Tirumala Tirupati దేవస్థానం మహాప్రసాదం లడ్డూ విషయంలో వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. తిరుమల లడ్డూలో జరిగిన కల్తీని నిరసిస్తూ ఆజాద్ చౌక్ లో టీడీపీ బ్రాహ్మణుల ఆధ్వర్యంలో జగన్ ఫ్లెక్సీ దగ్ధం చేశారు. ముందుగా వేద పండితులు టీటీడీ కోసం వేద మంత్రాలు చదివారు. తిరుమలను వ్యాపార సంస్థగా రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చుకున్నారని మండిపడ్డారు. ప్రజల మనోభావాలు కాపాడే బాధ్యత CM Chandrababu, deputy CM Pawan Kalyan తీసుకున్నారని చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నారు.
జగన్మోహన్ రెడ్డి, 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 జగన్మోహన్.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదం, ఆ ప్రసాదంలో వాడిన పరికరాలు ఏంటన్నది ఈ రోజున అంతా కూడా చూస్తాను, యావత్ ప్రపంచం అంతా కూడా చూస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన ఎంత గొప్పగా ఉందంటే మా నాయకుడిది ఇంతటి దుశ్చర్యకి పాల్పడిన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఆవేశంతో, ఆవేదంతో, కోపంతో దిష్టిబొమ్మ తగలబెడదామని అనుకున్నా సగం తగలబడుతుండగానే పోలీసు వారు తీసుకెళ్లిపోతా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షత. అలా ఉంటది మా పరిపాలన. ఎవరికైనా ఒకే విధంగా గౌరవం, కానీ తగలపెట్టేంత కార్యక్రమం ఏం చేశాడని వారు అడగచ్చు వైసీపీ వారు. ఈ రోజున ఆ ప్రసాదం అన్నది వెంకటేశ్వర స్వామి మీద భక్తితోటి సేవిస్తారు, విశ్వాసానికి ప్రతీక ప్రసాదం. దాన్ని అపాసుపాలు చేశారు.